My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
ధర్మపురీశాయ నృసింహాయ మంగళం మంగళం నారాయణ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. భవనాశన పీఠాయ గౌతమీ తీరవాసినే శ్రీమద్ధర్మపురీషాయ శ్రీ నృసింహాయ తే నమః.
అదే గోదావరి నది కూడా దక్షిణ వాహినిగా ప్రవహించడం వల్ల దక్షిణ కాశీగా ఎంతో ప్రసిద్ధిగాంచింది.
3 ఫ్యామిలీస్ అండి, మంచిర్యాల నుంచి వచ్చినాం. గత 30 ఇయర్స్ నుంచి వస్తున్నాం.
ధర్మపురి రావడం, ఇక్కడ దేవుని దర్శనం చేసుకోవడం మాకు చాలా ఆనందకరంగా ఉంటుంది. ఇక్కడ ధర్మపురిలో పుట్టినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను.
స్వామివారిది ఇక్కడ పవర్ఫుల్, మంచిగా పవర్ బాగుంటది అంటే చూద్దామని వచ్చినాం.
లక్ష్మీనరసింహస్వామి దయ వల్ల ఒక 200-300 కుటుంబాలు స్వామివారి పేరు మీద బతకడం జరుగుతుంది.
గతంలో ఉన్నదానికంటే ఇప్పుడు చాలా అంటే చాలా మంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతున్నది.
నివారయ మృత్యుంజయ మహాదేవ.
ఓం నమో నారసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. పవిత్ర పుణ్యక్షేత్రమైన తెలంగాణ జగిత్యాల జిల్లాలోని ధర్మపురి పుణ్యక్షేత్రం గురించి ఈరోజు మీకు చూపించే ప్రయత్నం చేయనున్నాము. ముఖ్యంగా దక్షిణ వాహినిగా ప్రవహించే గోదావరి నది కారణంగా ఈ క్షేత్రానికి దక్షిణ కాశీగా కూడా నా గుర్తింపు ఉంది. అదేవిధంగా త్రిమూర్తి క్షేత్రంగా కూడా గుర్తింపు ఉంది. ముఖ్యంగా తెలంగాణ ఆంధ్రాలోని నవనరసింహ స్వామి ఆలయాల్లో ఒకటిగా శ్రీ ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి గుర్తింపు ఉంది. ఈ నేపథ్యంలో మనం ఈ మందిరం విశేషాలు చూపించే ప్రయత్నం ఈ వీడియోలో చేస్తాం. దయచేసి పూర్తి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్ దృశ్యాలు ఉన్నాయి. మీరు ఎన్నడూ చూడలేదనుకుంటా వీడియోలలో. మీరు దూరం ఉన్న దగ్గరున్న ఆ శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని, శ్రీ వెంకటేశ్వర స్వామిని ఈ వీడియోలో దర్శించుకొని తరించండి.
ధర్మపురి దేవస్థాన ఆవరణలో ప్రధాన దేవాలయం శ్రీ యోగా నరసింహస్వామి వారితో పాటు అనుబంధ దేవాలయాలు 7 ఉన్నాయి. ముఖ్యంగా ఇది త్రిమూర్తి క్షేత్రము. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉన్న దేవాలయం బయట రామలింగేశ్వర స్వామి, పురాతన రామలింగేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది. దేవస్థాన ఆవరణలో యమధర్మరాజు, ఆంజనేయ స్వామి, ఉగ్రానరసింహ స్వామి, వేణుగోపాల స్వామి, ఇతర దేవాలయాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు స్వామివారి అన్ని దేవాలయాలు దర్శించడానికి మీకు ఇప్పుడు చూపెట్టడానికి వెళ్తున్నాం, రండి.
ఆలయంలోకి ప్రవేశించగానే ముందుగా మనకు ఆ యమధర్మరాజు కనిపిస్తాడు. ఆ యమధర్మరాజుకు ఇక్కడికి ధర్మపురి వస్తే యమపురి ఉండదని నానుడు ఉంది. ఇప్పుడు మీరు కూడా దర్శించుకోండి ఆ యమధర్మరాజుని.
యస్మిన్ బ్రహ్మాయాస్తు తన్నో లక్ష్మీ.
యమధర్మరాజును దర్శించుకున్న అనంతరం దక్షిణముఖి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం ఉంది, దాన్ని కూడా మనం దర్శించుకుందాం.
జ్యోతియాత్ ఈశాన్య సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మ.
ఇప్పుడు మనం ప్రధాన ఆలయమైన శ్రీ యోగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయం లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఎక్స్క్లూజివ్ దృశ్యాలు మీకోసం, ఆ స్వామివారిని దర్శించుకొని తరించండి. మనం ముందుగానే చెప్పినట్టుగా ఇక్కడ త్రిమూర్తి క్షేత్రంగా విరజిల్లడానికి ఇక్కడ బ్రహ్మదేవుని ఆలయం ఉండడమే మనం చూస్తున్నాము. ఎక్స్క్లూజివ్గా మరెక్కడ లేని బ్రహ్మదేవుని ఆలయం. ఇప్పుడు మనం కోరికలు తీర్చే దైవంగా ఎంతో ప్రసిద్ధి చెందిన త్రిమూర్తి క్షేత్రంలోని దక్షిణ కాశీగా ప్రవహించే ధర్మపురి తీర్థక్షేత్రంలోని ప్రధాన ఆలయం శ్రీ యోగా లక్ష్మీ నరసింహ వార్లను దర్శించుకోబోతున్నా. ఇప్పుడు ఎక్స్క్లూజివ్గా మీకు ఈ వీడియోలో ఆ స్వామివారిని చూపించబోతున్నాను.
సింహాసనపీఠాయ గౌతమీ ధర్మపురీశాయ
దయచేసి ఈ వీడియో ద్వారా మీరు కూడా ఆ స్వామివార్లను దర్శించుకొని తరించండి.
మంగళం నారసింహాయ గుణాత్మనే చక్రవర్తి రూపాయ సార్వభౌమాయ మంగళ
అదేవిధంగా స్వామివారి కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని మేము my voice ద్వారా ఆ భగవంతుడిని కోరుకుంటున్నాం.
మదాచార్య పురోగమై సర్వేశ్వపూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం. శ్రీమన్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ కృష్ణాదివృశ్చికజలాగ్ని భుజంగరోగక్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే. లక్ష్మీనారసింహస్వామి గోవిందా. అక్కడ ముందుకు వెళ్ళండి సార్, ముందుకు వెళ్తే
నా జన్మ ధన్యమైంది. మీ అందరికీ ఆ స్వామివారిని చూపించే భాగ్యం ఈ వీడియో ద్వారా నాకు ఆ స్వామి కల్పించారని నేను అనుకుంటున్నాను. ముందు ఇప్పుడు మనం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాం. చూడండి, ఎన్నడూ చూడని ఎక్స్క్లూజివ్ దృశ్యాలు మీకోసం.
శ్రీకాంతాయ కళ్యాణధయేరదగర్చనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ చ బిభ్రమాలోక శుభ్రౌ బిభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
శ్రీ వేణుగోపాల స్వామిని మనం దర్శించుకుందాం. ఇప్పుడు మనం ఉగ్ర నరసింహస్వామి ఎక్స్క్లూజివ్ దృశ్యాలు మీకు చూపించబోతున్నాం. దయచేసి స్వామివార్లను దర్శించుకొని తరించండి.
మృత్యోర్ మృత్యుం నమామ్యహం.
నృత్యం
ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. మంగళం నారసింహాయ మహనీయ గుణాత్మనే పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యే అస్తు మంగళం. పవనాశన పీఠాయ గౌతమీ తీరవాసిని శ్రీమద్ధర్మపురీశాయ నృసింహాయాస్తు మంగళం. వజ్రణకాయ విద్మహే తీర్థద్రగ్ష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్.
ఇప్పుడు మనం ఉచిత అన్నదాన సత్రంలో ఉన్నాం. స్వామివారి ప్రసాదాన్ని ఇక్కడ ఉచితంగా అందజేస్తారు. ఇప్పుడు ఆలయ ఆవరణలోని ఇంద్రుడు, కుబేరుడు తదితర ఆలయాలని, పొన్న చెట్టుని మనం వీక్షిద్దాం.
ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిన భక్తులు ఉన్నారు. ఇప్పుడు మాట్లాడదాం. మీ పేరు?
కృష్ణకిషోర్ సార్. స్వామివారిది ఇక్కడ పవర్ఫుల్, మంచిగా పవర్ బాగుంటుంది అంటే చూద్దామని వచ్చినాం సార్.
కుటుంబ సమేతంగా వచ్చారు. బాబు పుట్టినరోజు అని పవర్ఫుల్ దైవం అని వీళ్ళు వచ్చినట్టు భక్తులు చెప్తున్నారు. నిజంగా అంటే నాగర్ కర్నూలే కాదు, మిగతా అనేక ప్రాంతాల నుంచి, తెలంగాణనే కాదు ఆంధ్ర కావచ్చు, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు వస్తున్నారు.
మేము 3 ఫ్యామిలీస్ అండి మంచిర్యాల నుంచి వచ్చినాం. గత 30 ఇయర్స్ నుంచి వస్తున్నాం. వేములవాడ కానీ ధర్మపురి కానీ మాకు బాగా గురి అయిన టెంపుల్స్ ఇవి. తర్వాత మా బంధువులైన వీరు హైదరాబాద్ నుంచి వీళ్ళని కూడా రమ్మన్నాం, చూపిస్తా అని తీసుకొచ్చినాం. వాళ్ళు కూడా మంచి హ్యాపీగా అర్చన చేయించుకున్నాం. అందరికీ హ్యాపీగా ఉంది.
నమస్తే, నేను నా పేరు డాక్టర్ పానగంటి వివేక్. నేను ధర్మపురి వాస్తవ్యాన్ని. చిన్నప్పటి నుంచి ఇక్కడ పుట్టి పెరిగి ఉస్మానియా గాంధీలో చదువు పూర్తి చేసుకుని ఇప్పుడు కరీంనగర్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. తరచుగా ధర్మపురి రావడం, ఇక్కడ దేవుని దర్శనం చేసుకోవడం మాకు చాలా ఆనందకరంగా ఉంటుంది. ఇక్కడ ధర్మపూర్లో పుట్టినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను. Thank you.
ఇప్పుడు మనం మరాఠీ భక్తులు చాలా పెద్ద సంఖ్యలో వస్తారు. వాళ్ళని కూడా ఇక్కడ ఒక భక్తుడు కనిపించాడు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం.
संतोष मधुकर नारलावार, मी नांदेड जिल्हा महाराष्ट्राचा आहे. लक्ष्मी नरसिंह मंदिर Dharmapuri हे आमचं कुलदैवत आहे. इथे आम्ही पिढ्यानी पिढ्या येतोय आणि हे खूप सुंदर आणि जागृत देवस्थान आहे.
పవనాశన పీఠాయ గౌతమీ తీరవాసినే శ్రీమద్ధర్మపురీషాయ శ్రీనృసింహాయ తే నమః. నా పేరు నేరెళ్ళ శ్రీనివాసాచార్య, శ్రీ ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి దేవస్థాన ఉప ప్రధాన అర్చకులను. ఈ ధర్మపురి క్షేత్రం ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఇందులో లక్ష్మీ నరసింహుడు యోగానంద నరసింహస్వామి వారిగా ప్రకాశిస్తూ ఉన్నాడు. మరియు పక్కన ఉగ్ర నరసింహస్వామి వారు ఎంతో వైభవంగా ప్రకాశిస్తూ ఉన్నారు. ఈ ధర్మపురి క్షేత్రంలో అనుబంధంగా సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామి వారుగా ప్రకాశిస్తూ ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు వెలిసి ఉన్నారు. అంతేకాకుండా ధర్మపురిలో ముఖ్యమైనది సత్యవతి గుడి, ఇసుక స్తంభము అంటారు. సత్యవతీదేవి తన పాతివ్రత్య నిరూపణ కోసం స్థాపించిన సైకతలింగం ఇప్పటికి కూడా భక్తులకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తుంది. ఎంతో మహిమాన్వితమైన విశిష్టత కలిగిన ఈ ధర్మపురి క్షేత్రానికి మన తెలంగాణ రాష్ట్రమే కాకుండా అన్ని రాష్ట్రాల నుండి భక్తులు వచ్చి స్వామివారిని సేవిస్తూ తరిస్తున్నారు.
భక్తులందరికీ నమస్కారం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో గోదావరి నదీ తీరంలో వెలిసి ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము ఎంతో విశిష్టత చారిత్రాత్మకమైన దేవాలయము. ఈ దేవాలయము ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని నవనారసింహ క్షేత్రాలలో ఒకటిగా మరియు తెలంగాణ రాష్ట్రంలో యాదాద్రి తర్వాత రెండో పెద్ద నృసింహాలయంగా ఈ దేవస్థానము ఎంతో ప్రఖ్యాతిగాంచింది. ముఖ్యంగా ఈ దేవస్థానానికి నిజామాబాద్, మహారాష్ట్ర జిల్లాల నుండి ప్రతి నిత్యం వేల సంఖ్యలో భక్తులు విచ్చేదురు. భక్తుల సౌకర్యార్థం దేవస్థానం పక్షాన ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయబడుతున్నాయి. ముఖ్యంగా ఈ దేవస్థానము త్రిమూర్తి క్షేత్రంగా ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఈ దేవస్థానం ఆవరణలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిగి ఉన్నందున ఈ దేవస్థానానికి త్రిమూర్తి క్షేత్రంగా, అదే గోదావరి నది కూడా దక్షిణ వాహినిగా ప్రవహించడం వల్ల దక్షిణ కాశీగా ఎంతో ప్రసిద్ధిగాంచింది. అదేవిధంగా ఇక్కడ ఎక్కడ లేని విధంగా భారతదేశంలో యమధర్మరాజు దేవాలయం ఈ దేవాలయంలో ఆవరణ కొలువై ఉన్నారు. ధర్మపురి వస్తే యమపురి ఉండదనే నానుడి కలదు. ఈ దేవస్థానం సుమారు 1400 సంవత్సరాలకు పైబడి చారిత్రాత్మక దేవాలయంగా వెలుగొందుతున్నది. ప్రతి సంవత్సరం స్వామివారి బ్రహ్మోత్సవాలు 13 రోజుల పాటు పాల్గొన మాసంలో వైభవంగా నిర్వహించబడతాయి. అలాగే నవనరసింహ ఉత్సవాలు, నరసింహ నవరాత్రి ఉత్సవాలు, ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు కూడా అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. భక్తుల సౌకర్యార్థం దేవాదాయ శాఖ తరపున అనేక అభివృద్ధి నిర్మాణ కార్యక్రమాలు చేపడుతున్నాయి. స్థానిక గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి సూచనలు, సలహాలు, సహాయ సహకారాలతో ఇంకా దేవస్థానం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నది. అదేవిధంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు అందరి సహకారాలతో ఈ దేవస్థానము ఇంకా భక్తుల సౌకర్యార్థం అనేక నిర్మాణ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్లడం జరుగుతున్నది. ఎంతో మహిమాన్వితమైన ధర్మపురి క్షేత్రాన్ని దర్శిస్తే సకల దోషాలు తొలగిపోతాయని మనకు పురాణాలు చెప్తున్నాయి. కావున ధర్మపురి క్షేత్రాన్ని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.
నేను ధర్మపురి వాసిని. నా పేరు సంగనభట్ల దినేష్. నేను ఈ దేవస్థానానికి 2007 నుంచి 2009 వరకు దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్గా పనిచేయడం జరిగింది. మేము ధర్మపురిలో పుట్టినందుకు వాస్తవంగా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాము. ఎందుకంటే ధర్మపురి తీర్థము క్షేత్రము కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మరియు గోదావరి దక్షిణ వాహిని గోదావరి ఇక్కడ ఉండడంతో వాస్తవంగా మేము పుట్టినప్పటి నుంచి ఇదే ప్రాంతంలో దేవాలయంకు దాదాపు ఒక 100 మీటర్ల దూరంలో ఉంటాం. ఇప్పటికీ రోజు రోజుకు 2001 2003 పుష్కరాలు, 2015 పుష్కరాలు, 1991 నుంచి పుష్కరాలకు పుష్కరాలు చూస్తున్నాం. గతంలో ఉన్నదానికంటే ఇప్పుడు చాలా అంటే చాలా మంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతున్నది. వారి కోరికలు కూడా శ్రీ యోగా నరసింహస్వామిని, కొత్త నరసింహస్వామి దర్శించుకోవడం జరుగుతుంది. ఇది కూడా త్రిమూర్తి క్షేత్రం కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ బ్రహ్మ ఉన్నాడు, అదేవిధంగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి, అదేవిధంగా దేవాలయం పక్క భాగంలోనే శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం కూడా ఉండడం జరుగుతుంది. అందుగురించి దీన్ని త్రిమూర్తి క్షేత్రం కూడా అని అంటారు. రోజు రోజుకు భక్తుల సంఖ్య చాలా పెరుగుతుంది. సో దాంతో పాటుగా ఏదైతే మా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి వాస్తవంగా గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా ఇక్కడికి వచ్చే బస్సుల సంఖ్య విషయంలో కానివ్వండి, వచ్చిన భక్తులకి భోజన సౌకర్యం విషయంలో అయితే కానివ్వండి, ఉండడానికి వసతి గృహాలు అయితేనేమి, అద్భుతంగా రేపు రాబోయే రోజులలో 4 సంవత్సరాల కాలం ఉంది ఇంకా మా పార్టీకి, మా కాంగ్రెస్ పార్టీకి. సో తప్పకుండా ఇంకా మెరుగైన సౌకర్యాలు భక్తులకి ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నా పేరు పొగలగుండయ్య. నేను ధర్మపురి వాస్తవమైనందుకు గర్వపడుతున్నా. ఇక్కడ ధర్మపురి విశిష్టత ఏంటంటే దక్షిణ కాశీగా గోదావరి వారుతుంటుంది. ఇక్కడ దేవాలయానికి అనేక మంది భక్తులు నాందేడ్, నిజామాబాద్ నుంచి వస్తుంటారు. భక్తులకు కూడా సకల సౌకర్యాలు జరుగుతున్నాయి. ఇంకొంచెం సౌకర్యాలు ఇంకా మెరుగైతే ఇంకా భక్తులు రాకపోకలు ఎక్కువ ఉంటాయని భావిస్తున్నా. ఇక్కడ పుట్టినందుకు చాలా గర్వంగా ఉంది.
శిల్పరాజేందరు. నేను ధర్మపూర్లో ఉండబట్టి ఒక 40 ఇయర్స్ అవుతుంది. నేను 2000 సంవత్సరంలో ఇక్కడ షాప్ పెట్టడం జరిగింది. అప్పటి నుంచి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దయ వల్ల ఒక 200-300 కుటుంబాలు స్వామివారి పేరు మీద బతకడం జరుగుతుంది. వీరందరికీ స్వామివారి దేవాలయమే జీవనోపాధి. ఇక్కడ భక్తులు సంవత్సరం సంవత్సరం చాలామంది వస్తూ ఉంటారు. ఎక్కడి నుండో ఎక్కడి నుండో వస్తూ ఉంటారు. భక్తులు చాలామంది వస్తున్నారు. రాను రాను చాలామంది భక్తులు పెరిగిపోతున్నారు. ఇప్పటికే సౌకర్యాలు బాగా ఉన్నాయి. ఇంకా కొన్ని చేయాల్సినవి ఉన్నాయి. ఇంకా మెరుగ్గా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఎక్కడ లేని విధంగా యమధర్మరాజు ఆలయం ఈ ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి క్షేత్రంలో కలదు. ధర్మపురిని దర్శించుకుంటే యమపురి కూడా లేదనే నానుడి కూడా ఉంది. తెలంగాణలో అతిపెద్ద నరసింహ దేవాలయం యాదగిరి తర్వాత ధర్మపురిలోనే ఉంది.
ఉత్తరాన నుంచి దక్షిణ వైపు గోదావరి ప్రవహిస్తుంది. దీంతో దక్షిణ కాశీగా మా ఊరి పేరు ఉంటుంది. అట్లాగే ధర్మపురి వస్తే యమపురి లేదనే నాదుడే ఉండడు. అందుకోసం ఇక్కడికి యమధర్మరాజు ఆలయాన్ని దర్శించుకుంటే యమపురి ఉండదని భక్తుల నమ్మకం.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాం. ఆ ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం మీపై ఉండాలని, ఆ భగవంతుని ఆశీర్వాదాలు మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ వీడియో తీసేందుకు సహకరించిన ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థాన ఈవో, కార్యనిర్వహణ బృందం, అదేవిధంగా అర్చక బృందం, ఇతర సిబ్బందికి పేరు పేరున my voice కృతజ్ఞతలు తెలుపుతుంది. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు మాత్రం దయచేసి తప్పక సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆశీర్వదించండి. మరో వీడియోతో తొందరలోనూ మేము ముందుంటాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. Thank you, ధన్యవాదాలు. ఓం శ్రీ లక్ష్మీ నరసింహ.